Bapatla జిల్లా వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండలం అద్దేపల్లి గ్రామంలో గత నెల ఇరవై ఎనిమిదో తేదీ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని తగలపెట్టిన రోజు నుంచి భట్టిప్రోలు రాజకీయ వేడి విమర్శలు ప్రతి విమర్శలు జరుగుతూనే ఉన్నాయి. ఈ సందర్భంగా వేమూరు నియోజకవర్గ ఇన్ఛార్జి అశోక్ బాబు, టీడీపీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు నక్క ఆనందబాబును స్థానిక నాయకులు సాయిబాబు పైన చేసిన విమర్శల్ని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి తూనుగుంట్ల సాయిబాబా సోమవారం విలేకరుల సమావేశంలో తెలియజేయడం జరిగింది. అక్రమంగా కేసులు పెట్టడం, తండ్రిని అడ్డు పెట్టుకుని లక్ష కోట్ల అధికారం వచ్చిన తర్వాత నాలుగు లక్షల కోట్ల ప్రజాధనాన్ని దోపిడీ చేసిన మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని, ప్రభుత్వం ఏర్పడి నెల కాకముందే కులాల మధ్య చిచ్చు పెడుతున్నారని అనటం ఆశ్చర్యంగా ఉందని తెలియజేశారు. కొడాలి నాని వంశీ చేత చంద్రబాబు నాయుడిని తిట్టించడం, పవన్ కళ్యాణ్ ని పేర్ని నాని అంబటి రాంబాబుల చేత తిట్టించడం అది మీకు చెల్లుబాటైంది. మీ పార్టీకి అలాంటి అలవాటు ఉంది, మా పార్టీకి అలాంటి అలవాటు లేదని నా మీద మీరు చేసిన ఆరోపణలకి నేను రథం సెంటర్లో మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి నా నిజాయితీని నిరూపించుకోవడానికి సిద్ధంగా ఉన్నానని సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో వెంటకుక్కల వెంకట్రావు, కనపర్తి రమేష్, షేక్ బుజ్జి, జంగం సంసోను, ఎడ్ల జయశీలరావు, శ్రీనివాసరావు, శిఖామణి తదితర నాయకులు పాల్గొన్నారు.
సాయంత్రం ఈయన వచ్చాడు, మధ్యాహ్నం నాగార్జున వచ్చి చెప్పిన మాటలేంటి, వీళ్ళు మాట్లాడినటువంటి మాటలేంటి? రెచ్చగొట్టి జనాన్ని తీసుకుని నా మీదకి రావటానికి ప్రయత్నం చేయటానికి ఉసిగొలిపితే పోలీస్ ఆఫీసర్లు అడ్డుకొని ఆయన్ని నిర్బంధించి అరెస్ట్ చేసి తీసుకెళ్లి ఎక్కడో హౌస్ అరెస్ట్ చేసి పెట్టారు. రెచ్చగొట్టడం మేము ఏ రకంగా రెచ్చగొట్టాము, ఏమి చేసామని రెచ్చగొట్టాము? మేము మేము పగల కొట్టుకుని మేమే తగలబెట్టామని చెప్పని చెప్పడం జరుగుతూ ఉంది. మేము పగల కొట్టుకునేటటువంటి అవసరం అధికారంలో ఉండి మా దిమ్మల్ని మా జెండాల్ని మేము అవమానపరుచుకుంటామా? ఏం మా లాజిక్ ఇది నువ్వు మాట్లాడేది? అందుకనే ఆ రోజు ఆయన చేసినటువంటి ఆ కామెంట్స్ ఏదైతే ఉన్నాయో, నేను మూడో తారీఖు అంటే ఇవాళ మీకు చెప్తున్నా, ఇది మూడో తారీఖున గుంటూరు జిల్లా ఎస్పీ దగ్గరికి వెళ్ళి నేను స్వయంగా అరవింద్ మన అశోక్ బాబు మీద, అదే విధంగా వాళ్ళ అన్నయ్య అమృతపాణి అని చెప్పని ఉన్నాడు, ఇతను ఇన్సిడెంట్ జరిగినటువంటి మూడు రోజుల తర్వాత చీరాల్లో ఒక కార్యాలయంలో ఆయనకి సంబంధించినటువంటి కార్యాలయంలో కొంతమందితో సమావేశం ఏర్పాటు చేసి తొందరలో మనం రెండు మూడు వందల మంది కలిసి భట్టిప్రోలు వెళ్ళి దాడి చేయాలి అనేటటువంటి దానికి ఒక పథకాన్ని రూపొందించాడు అమృతపాణి వరికూటి అశోక్ ఆ బాబు అన్నయ్య. ఇది నాకు ఒక అనధికారికంగా నా శ్రేయోభిలాష ఒక అతను ఆ సిట్టింగ్ లో ఉన్నటువంటి మనిషి నాకు ఫోన్ చేసి జాగ్రత్తగా అలర్ట్ అవ్వండి అని చెప్పని చెప్పడం జరిగింది. వెంటనే ఆ తర్వాత మూడో తారీఖు నేను వెళ్ళి గుంటూరు ఎస్పీకి, మన బాపట్ల ఎస్పీ దగ్గరికి వెళ్ళి ఈ రకంగా పలాని పలాని వాళ్ళు నన్ను హత్య చేయాలనేటటువంటి ప్రయత్నానికి పథకం రూపొందిస్తున్నారు, కాబట్టి తగినటువంటి చర్య తీసుకోండి అని చెప్పని Bapatla జిల్లా ఎస్పీకి వెళ్ళి నేను కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. ఇది కూడా వాళ్ళకి తెలిసింది. తెలిసి దాన్ని ఆలోచన వేరే రకంగా మార్చుకుని నిన్న మాట్లాడినటువంటి మాటల్లో ఆయన చెప్పింది ఏంటి, ఏ రకంగా కావాలంటే ఆ రకంగా ఇవ్వటానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పని చెప్పడం జరిగింది. అంటే ఏంటి నీ ఉద్దేశం? ఇక్కడికి వచ్చి నీ రౌడీ రాజకీయం చేద్దాం అనుకుంటున్నావా? కొండెపులో నీ చరిత్ర ఏంటో తెలుసు, పిడుగురాళ్ళలో నీ చరిత్ర ఏంటో తెలుసు. నువ్వు ఏ రకంగా రైతుల దగ్గర పొలాలు తీసుకుని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి ఆ రైతులు ఇచ్చిన పొలాలకి ఏ రకంగా డబ్బులు ఎగ్గొట్టి ఆ అక్కడి నుంచి పారిపోయిన చరిత్ర నీది ఈ గుంటూరు జిల్లా ప్రజలు మర్చిపోలా. ఇదే కాదు, నువ్వు పోటీ చేసిన కొండెపు నియోజకవర్గంలో కూడా నువ్వు మా ఊళ్ళకి రావద్దు.